ఓం మహాగణాధిపతర్భ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని ఆ స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గ్రహణం ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాని ప్రారంభమవుతుంది కానీ దాని అసలు ఉండేటువంటి సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఎనిమిదో తేదీ అర్ధరాత్రి అంటే పదకొండో తేదీ మనకి ఏడో తేదీ పదకొండుకు ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది అది గంట మెయిన్ దాని తర్వాత అసలు రెండు గంటల వరకు దాని ప్రభావం ఉంటుంది అంటే తొమ్మిది నుంచి రెండు వరకు అసలు ప్రభావం ఉన్నప్పటికీ మెయిన్గా లెవెన్ టు మనకి థర్టీ వరకు ఉంటుంది ఈ సమయంలో అసలు ఏం చేయాలి ఏ రాశి వారికి దీని యొక్క ప్రభావం ఉంటుంది దానాధర్మాలు ఏం చేసుకోవాలి అసలు గ్రహణాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం మేషం వారికి కనుక చూసుకుంటే ముఖ్యంగా పదకొండవ స్థానంలో గ్రహణం పడుతుంది ఏకాదశంలో గ్రహణం అనేటువంటిది చాలా మంచిది అన్ని రకాల లాభాలు ఇస్తుంది కాకపోతే ఒక్కొక్కసారి చూడండి ఈజీ మనీ కోసం ఎవరికో లక్షిస్తే ప్రతి నెల ముప్పై వేలు ఇస్తా అన్నారు నలభై వేలు ఇస్తా అన్నారు అదేదో మనీని ఇంకోటి ఏదో డబుల్ త్రిబుల్ వస్తుందట వాళ్ళకి ఎనభై వేలు వస్తుందట మనలో నలభై ఇస్తారట వాళ్ళు మనకి అని వింటూ ఉంటాం మనం లోకంలో ఇటువంటి ఈజీ మనీ వచ్చే వాటి జోలికి మాత్రం వెళ్ళకండి ఎప్పటి నుంచి అప్పటి వరకు మీకు గ్రహణం పట్టిన ఏడవ తేదీ నుంచి నలభై రోజుల పాటు మిగతా అంశాల్లో అంటే బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కానివ్వండి అదేవిధంగా అంటే ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా చేసేటువంటి వ్యాపారాలకి సక్సెస్ కోసం చూసేటువంటి కొన్ని కొన్ని సక్సెస్ అవ్వడానికి వీటన్నిటికీ మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఈ గ్రహణం నాలుగో అధిపతి అవుతున్నాడు కాబట్టి మీరు తీసుకోవాల్సిన మరొక ముఖ్యమైన జాగ్రత్త ఏమిటి అంటే ఏదైనా గృహం కానీ వాహనం కానీ విద్యా సంబంధించిన విషయాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ అంటే ఇప్పుడు ఆన్లైన్లో మనం ఏదైనా కోర్సెస్ కడుతూ ఉంటాం అటువంటి విషయాలలో కాస్త జాగ్రత్తగా చూసుకొని ఆ కోర్సెస్కి ఫీజ్ పే చేస్తుండాలి అలాగే వస్తువాహన గృహ సంబంధించినవి కొనేటప్పుడు అవి ఎలా ఉన్నాయి ఏమైనా మనం తొందరపాటుగా అది ఏదైనా కబ్జా ఉన్నటువంటిది లేనట్లయితే ఒక్కోసారి చూడండి మనం అది కొన్ని కొన్నిసార్లు డాక్యుమెంట్స్ సరిగా ఉండవు అటువంటివి ఏమైనా కొనుక్కుంటున్నామా అనేటువంటి విషయాలు ప్రత్యేకంగా చూసుకుంటుండాలి అయితే ఈ గ్రహణం ఎప్పుడైతే ఈ లాభస్థానంలో కలుగుతుందో ముఖ్యంగా మేషం వారికి వాళ్ళ సంతానానికి ఎవరికైనా వివాహ సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటువంటి విషయంలో సంతానానికి వివాహ విషయాలు కుదుర్చుకునే విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి ఇది ముఖ్యంగా చూపిస్తుంది ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన ఆ గ్రహణం రోజు ఏం చేయాలి అంటే దుర్గాదేవి యొక్క ఆరాధన మీ ఉపాసనా దేవత పంచమాధిపతి రేవవుతాడు గణపతి అవుతాడు కాబట్టి గణపతి యొక్క స్తోత్ర పఠనము లేనట్లయితే గణపతి మూలమంత్రం ఉంటే చేసుకోవడము సూర్య నమస్కారాలు సూర్య భగవాను సంబంధించి చేసుకోవడము ఓం దుమ్ దుర్గాయనమ చేసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది గ్రహణం అనేటువంటిది భయపెట్టడానికో భయపడ్డానికో ఉన్నటువంటిది కాదు ఫస్ట్ ఈ క్లారిటీ తెలుసుకోవాలి మీరు రెండో విషయం గ్రహణ సమయాన్ని మనకు మహర్షులు చెప్పినటువంటి విషయం ఇది ఒక సాధన సంబంధించినటువంటి సమయంగా చెప్పారు మనకి కాలానికి కారకులు అని ఉంటారు గ్రహాల్లో రవి ఏ ఋతువు ఏ ఆయము అదేవిధంగా ఏ మాసము అని చెప్పేది రవి కాబట్టి మనకి ఏ నెల నడుస్తుందని రవి ద్వారా తెలుస్తుంది చంద్రుడు తిథులను చెప్తాడు తిథి నక్షత్రాలు ఇవన్నీ చెప్తాడు ఇవి ఈ రెండు ఉన్నటువంటి డిస్టెన్స్ని బట్టి యోగం ఇవన్నీ కూడా ఏర్పడతాయి అంటే ఏమిటి మనకి సమయాన్ని తెలిపేటువంటి రవిచంద్రులు దాంతోపాటు కాలానికి మోక్షానికి కారకులు మరొక సమయానికి కారకులు అంటే రాహుకేతువులు వీళ్ళు నలుగురు కూడా ఒకే లైన్లోకి వస్తారు వన్ ఎయిటీ డిగ్రీస్లోకి ఎగ్జాక్ట్లీగా అలా నూట ఎనభై డిగ్రీల్లోకి అంటే ఇప్పుడు మనకి చంద్రుడు రాహు ఏమో కుంభరాశిలోని రవికేతువులేమో సింహరాశిలో ఉంటున్నారు ఈ చంద్రగ్రహణం సమయంలో అలా ఒకే లైన్లో సమయం ఒక సమయం ఒక దీనిలోకి వచ్చినప్పుడు మీరు చేసేటువంటి జప సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో ఒక ఏ ఒక సంవత్సరం పాటు ఉదాహరణకి గణపతిదేదో లేకపోతే అమ్మవారిది ఏదో మీరు జపం చేశారు ఒక రెండు మూడు లక్షలు జపం చేశారు అనుకోండి ఆ రోజు పదకొండు నుంచి తొమ్మిది గంటలకు కూడా కూర్చోవచ్చు కూర్చోకూడదు అని కాదు కానీ పదకొండు నుంచి పన్నెండున్నర మధ్యలో చేసేటువంటి జపం ఏదైతే ఉంటుందో పునచ్చరణ ఫలితం వస్తుంది అని చెప్తారు అంటే ఆ సమయంలో మీరు చేసేటువంటిది ఆ మూడు లక్షలు చేసిన ఫలితం కూడా వచ్చారు లేదా మీ జీవితంలో ఒక ఇరవై లక్షలు చేశారు ఏదని చెప్పం ఆ ఇరవై లక్షలు చేసిన ఫలితం వస్తుంది దీనివల్ల ఏమిటంటే లాభము అనిపించవచ్చు మనకి జాతక చక్రంలో ఉన్నటువంటి దోషాలు మనం కొద్ది దాంట్లో అనుభవించి పక్కకు పోవాలన్నా మనకి ఏదైనా ఒక నెగటివ్ ఎనర్జీ మనల్ని పీడించకుండా ఉండాలని వాళ్ళ రేపు మనం చూస్తుంటాం చూడండి ఈ బ్లాక్ మ్యాజిక్స్ అని ఏదో గాలి తగిలిందని లేకపోతే ఇంకోరు ఏదో చేయించారని ఇట్లాంటి మనం వింటూ ఉంటాం అవి పోగొట్టుకోవాలంటే మనం మనం రకరకాల వాటి ఖర్చు పెట్టేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అలా కాకుండా మీకు మీరే ప్రొటెక్టివ్గా ఉండడానికి ఒక మంత్రం తీసుకొని ఇప్పుడు ఇందులో కూడా అందరికీ మంత్రోపదేశం కానివ్వండి అలా ఉండదు అలాంటప్పుడు లలిత శాస్త్రనామాలు వినొచ్చు లేదు పర్టికులర్గా ఫలానా నాకు జాబ్ బాగా లేదు ఓం మాణిక్య మొకటాకార జానువై విరాజితాయనమ్మ లేదంటే ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి ఓం సంపత్కరి సమాారు కూడా సింధుర ప్రజ సేవితాయనమ్మ అప్పులున్నాయి ఓం అపర్ణాయ నమ లేదండి నాకు హ్యాపీనెస్ లేదు ఓం ఇంద్రగోప వరి క్షిప్త స్మర్తూ నమ ఇలాగా అది నాకు హెల్త్ ప్రముఖ పరంగా చాలా ఇబ్బంది ఉంది ఓం సర్వవ్యాధి ప్రసమని సర్వమృత్యుని వారిని అచింత్య రూప కలికల్మ శనాశిని అయిన ఇలాగా ఒక్కొక్క దానికి చేసుకుంటూ కొంతమందికి భయం ఉంటుంది ప్రతిదీ నాకు భయం వేస్తుందండి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అన్నప్పుడు చక్కగా అంటే మన మానసికంగా ఎక్కువ ఇబ్బంది ఉంది మానసికంగా ఎక్కువ భయపడుతున్నాము అన్నప్పుడు వాళ్ళు ఓం మనస్విని నమః లేదు ప్రతిదీ ఆటంకం అవుతుంది అన్నప్పుడు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభిత అయినమ అనే మంత్రాన్ని చేసుకోవచ్చు అయితే ఇలా అయినా చేసుకోవచ్చు ఓవరాల్గా మీరు లలిత సహసనామాలు చేసుకోవచ్చు లేదు మీరు విష్ణు భక్తులైతే విష్ణు సహసనామాలు చేసుకోవచ్చు అయితే ఎవరికైతే గ్రహణ ప్రభావం ఉందో వారు ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి ఎక్కువగా ఉంటుంది ఎవరెవరికి కుంభరాశిలో పడుతుంది కాబట్టి కుంభము మిథునము తుల మీనము మకరం వీరు వీరు మరుసటి రోజు అంటే ఎనిమిదో తేదీ చక్కగా బియ్యము మినుములు ఉలవలు గోధుమలు నువ్వులు ఈ ఐదు పదార్థాలు మీకు దగ్గరలో ఉండే పురోహితులకి దానంగా ఇవ్వండి దాంతోపాటు మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఇత్తడి గిన్నె ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో నెయ్యి ఒకటి అలాగే రవిచంద్ర ప్రతిమలు మరియు సర్పములు చిన్న చిన్న వెండి సర్పాలు చిన్నగా ఉంటాయి లేకపోతే వేరే ఏదైనా వేరే లోహంలో అయినా ఇవ్వచ్చు రెండు సర్పాలు వీటన్నిటిని వీలైతే మీరు దాంతోపాటు పప్పు ఇంకేదైనా ఇవ్వచ్చు లేదా బియ్యం కూడా ఇవ్వచ్చు రెండు రకాల కూరగాయలు కూడా ఇవ్వచ్చు గ్రహ దోష నివారణార్థం అనే సంకల్పం చెప్పించుకొని పంతులు గారితో మీకు తోచిన దక్షిణ ఎక్కువ ఇచ్చుకోలేరు వంద ఎంతో ఇచ్చుకోగలరు చెప్పండి మీకు ఆర్థిక పరిస్థితి బాగోపోతే అంతేగాని వంద రూపాయలు ఉన్నాయి యాభై రూపాయలు ఉన్నాయి తీసుకుంటారో తీసుకోరు వీళ్ళు కమర్షియల్గా ఉన్నారు ఇవన్నీ ఆలోచించకండి మీ బాధని చెప్పుకోండి తీసుకుంటే మీకు పుణ్యం ఆయనకి పుణ్యం లేదంటే మనం ఏం చేయలేం కాబట్టి ఆ రకంగా ఇవ్వవచ్చు ఇక్కడ చాలా మంది ఏమండి ఇది పేదవాళ్ళకి ఇవ్వచ్చు అంటారు పేదవాళ్ళకి ఇస్తే పుణ్యం వస్తుంది నేను రాదని చెప్పట్లేదు కానీ దోషం పోవాలంటే మంత్ర సహితంగా దానం ఇవ్వాలి సో ఇలా చేయండి ఖచ్చితంగా గ్రహణాన్ని ఒక సాధన సమయంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది